Baburao గారు, మొన్న 6వ తారీఖున సుప్రీంకోర్టు జడ్జి పైన ఒక లాయర్ గారు బూటు విసిరేశారు. దాని మీద ఈవేళ మందకృష్ణ మాదిగ గారు కూడా ధర్నా కార్యక్రమాలు చేశారు. దీని మీద మీరేమంటారు?
ఏమంటామండి, సిజేఐ చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు దళితుడని రాశారు. వారు అంబేద్కరిస్ట్ అని, వారు బుద్ధిస్టుడని, వారు తండ్రి గారు కూడా ఇదే కోవలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఈ బుద్ధిస్టులో ఉన్న వారని చెప్పేసి అని వార్తల్లో చెప్పటం, పత్రికల్లో రాయటం చదివాము. అయితే బూటు విసిరిన అతను బీజేపీ వ్యక్తి. బూటు విసిరిన అతను రాకేష్ కిషోర్, 71 సంవత్సరాల senior advocate, bar council member, 71 ఏళ్ల, అంటే చీఫ్ జస్టిస్ గవాయ్ గారి కంటే కూడా పెద్దవాడు. అంతటి వాడు. వాస్తవంగా అతనికి అంత కోపం రావటానికి కారణం ఏంటంటే, ఒక చారిత్రాత్మకమైనటువంటి విష్ణుమూర్తిది తల ఆ రోజుల్లో, మనకు స్వాతంత్రం రాకముందు రోజుల్లో విరిగిపోయింది, విరగ్గొట్టారు. మొత్తానికి చరిత్ర అది. పురావస్తు శాఖ వారు వాటిని సేకరణ చేసి ఆ వస్తువుల్ని భద్రపరుస్తారు. అది చరిత్ర. చాలా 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 వస్తువులు దొరికినవన్నీ కూడా ఇరిగిపోయినాయి, మొక్కలైన పెంకులు ఏదైనా సరే ఆనాటి కాలం అని చెప్పి కింద రాసి కూడా అక్కడ పెడతారు. అంటే ఇప్పుడు నేటి యువతకు కూడా అవి చూసుకోవాలి, అవి తెలుసుకోవాలి అని చెప్పేసి అని దాన్ని అట్లా పెట్టింది. దాని మీద ఆ విష్ణుమూర్తి తల విరిగింది. ఆ విష్ణుమూర్తి తలని మరి దానికి అమర్చాలని చెప్పేసి అని పిటిషన్ హైకోర్టులో పెట్టాడు. హైకోర్టులో పెట్టే ముందు ఈ పురావస్తు శాఖ వారికి కూడా పిటిషన్ పెడితే వాళ్ళు రిజెక్ట్ చేశారు. చేయకూడదు, నీకు అంత ఆసక్తి ఉంటే మళ్ళీ పర్సనల్గా బ్రహ్మాండంగా 10 లక్షలు కాదు 20 లక్షలు పెట్టి విష్ణుమూర్తి విగ్రహాలు తయారు చేసుకోవచ్చు. కానీ ఆ చరిత్ర కలిగినటువంటి విగ్రహాలని చరిత్రలోనే నిలిచిపోవాలి. వాటిని ఎలాంటి టచ్ చేయకూడటానికి, చూడటానికి అక్కడ చదివి చూడటానికే కానీ దాన్ని ముట్టుకోవటానికి లేదు. కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేస్తే సుప్రీంకోర్టులో పిల్లేశారు. సుప్రీంకోర్టులో పిల్లేస్తే అంతకుముందు గగోయ్ గౌడ్ గారు కూడా ఇది చారిత్రక విషయాలు, ఇవి చరిత్రలో నిలిచిపోయాయి, ఇది పురావస్తు శాఖ వాళ్ళ ద్వారానే చేసుకోవాలి కానీ ఇక్కడికి కేసు వేయటానికి వీలేదని రిటర్న్ చేశారు. మళ్ళీ జస్టిస్ గవాయ్ గారి మీద, గవాయ్ గారి దగ్గర పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో అడ్వకేట్ వేరు, బూటు విసిరినతను వేరు. బూటు విసిరినతను ఈ సందర్భాన్ని ఉదాహరించుకోవటం కోసం వచ్చాడు కానీ ఆ కేసులో వాదించడానికి రాలా. ఆ కేసులో ఎవరో ఇంకొక అడ్వకేట్ వాదిస్తూ పదే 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 వాదిస్తుంటే, మేము దైవభక్తులు, మేము విష్ణు భక్తులు, మేము ఆ భక్తులు, మేము ఈ భక్తులు అని చెప్పేసి అని కాదు, మీరు అనుమతి ఇవ్వాలి అని చెప్పేసి అంటే అది చరిత్ర నాయన, అది కాదు, అట్లా ఇవ్వకూడదు, అది చరిత్ర అందరికీ తెలియాలి, అది ఇప్పుడు ఇరిగింది కాదు, పురావస్తు శాఖ వారి దగ్గరే మీరు చేసుకోవాలి ఏదైనా కానీ, లేదు అంత భక్తి కలిగిన వాళ్ళైతే మీరే భక్తితోటి మరి విష్ణుమూర్తిని అడగండి అని చెప్పేసి అంటాడు. దానికి ఈ రాకేష్ కిషోర్ అడ్వకేటు ఆవేశంతో బూటు విసిరి సనాతన ధర్మాన్ని ఎవరైనా కించపరిస్తే సహించేది లేదు అని చెప్పేసి అని అన్నారు. ఆ తర్వాత వాస్తవంగా అయితే మాలాంటోళ్ళు మీలాంటోళ్ళు ఎవరినైనా కానీ అంత భయంకరమైనటువంటి నేరం చేయరులే కానీ కోర్టు ముందు, కోర్టులో ఏదైనా కానీ తెలిసి తెలియక ఏదన్నా తొందరపాటుకు చేస్తే కూడా అరెస్టులు చేయటం జరిగింది, వార్నింగ్లు ఇవ్వడం జరిగింది, చాలా చాలా రకాలుగా పనిష్మెంట్లు ఇవ్వటం కూడా జరిగింది. బూటు విసిరినా కానీ అతనికి ఎలాంటి పోలీస్ కస్టడీ లేదు. పైపెచ్చుగా సుప్రీంకోర్టు రిజిస్టర్ గారు అతన్ని అరెస్ట్ చేయటానికి అంగీకరించలేదు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న జడ్జీలలో ముప్పావంతు సనాతనవాదులే జడ్జీలుగా, హిందువులే. ఒక పావంతులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు.
అధికారులు కూడా అట్లానే ఉంది. అలాంటప్పుడు సనాతన ధర్మానికి ఎంకరేజ్మెంట్ పెరిగిపోయింది అక్కడ. కానీ వాళ్ళు చేసేది ఒకటి, మా ఎస్సీ ఎస్టీల తరపు నుంచి మాకు గొప్ప నాయకుడు ఒకడు ఉన్నాడు, మందాకృష్ణ మాదిగ. గతంలో మోడీ గారు పబ్లిక్గా బహిరంగ సభలో తెలంగాణలో తన్ని వాటేసుకొని ఓదార్చాడు. దుఃఖ సాగరంలో ఉంటే కృష్ణ గారు, మందకృష్ణ మాదిగ గారు ఓదార్చాడు. అలాంటి వారు నిన్న పేపర్లో కానీ మీడియాలో కానీ స్వాతంత్రం రాకముందు దళితుల స్థితిగతుల గురించి ఉదహరిస్తూ మాకు ముడ్డికి చీపిరి తాటాకు, మెడకు ముంత తగిలించింది ఎవరో తెలియదు అన్నాడు. మమ్మల్ని అంటరాని వారుగా చూసింది ఎవరో తెలియదు అన్నాడు. మమ్మల్ని చదువుకోనీయకుండా చదువు వాక్యం వింటేనే చెవుల్లో సీసం పోసింది కూడా ఏ ధర్మమో మాకు తెలియదు అన్నాడు. అంటే సనాతన ధర్మం అనేది అతనికి తెలియదని అన్నాడు. వాస్తవం కూడా మనం కూడా నమ్మాలి. మందాకృష్ణ మాదికి తెలీదు, చరిత్ర తెలియదు అతనికి. తెలిస్తే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం ఉద్యమం చేయడు. గుంటూరులో టీడీపీలో చంద్రబాబు రాకముందు తన పరిస్థితి ఏంటయ్యా అంటే లబ్బర్ చెప్పులు వేసుకొని తాలూకా సెంటర్లో తిరిగేవాడు, గుంటూరు తాలూకా సెంటర్లో. అతనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు, చంద్రబాబే బ్యాక్గ్రౌండ్. సరే, ఈ వర్గీకరణ కళ్ళు మూసుకొని దాని మీద ఉద్యమం చేశాడు. 15%లో 2005లోనే నేను ఆర్టీఐ చట్టం వచ్చినప్పుడే ఎస్సీ రిజర్వేషన్ మీద నేను ఆర్టీఐ కేంద్రాన్ని రాష్ట్రాన్ని అడిగా. అడిగితే వాళ్ళు ఇచ్చారు. ఈవెన్ క్లాస్ 4 నాలుగో తరగతి అటెండర్ ఉద్యోగాలలోనే 6%, 15% ఇవ్వాల్సింది 6%. ఇక ఉద్యోగాల్లో కానీ, మరి ప్రొఫెసర్లో కానీ, మరి డాక్టర్లో కానీ, ఈ కతిమ ఇంజనీరింగ్లో కానీ అన్ని రంగాల్లో 0.70, 0.70 అంటే 1% కూడా దళితులు ఉద్యోగాల్లో లేరని ఇచ్చారు. అలాంటి దాంట్లో మందకృష్ణ మాదిగ ఇప్పుడు 15%లో మొత్తం వాళ్ళే తింటున్నారు, మాలలే తింటున్నారు, మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి అని ఆయన ప్రచారం చేశాడు. దానివలన మాలల్లో కాస్త చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ, మాదిగల్లో చదువుకున్న సంఖ్య లేదు. మాలలో చదువుకున్న సంఖ్య ఒక 8% దాకా ఉద్యోగ లబ్ధి పొందుతున్నారు. మాదిగల్లో 4% తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు అధికంగా పొందుతున్నారని అంటున్నాడు, కానీ ఏ జిల్లా ఏ రాష్ట్రంలో కూడా 12%కి రిజర్వేషన్ మించలేదు. 3% ఆయా ప్రభుత్వాల దగ్గరే ఎస్సీ రిజర్వేషన్ ఉంటుంది. అప్పుడు మందకృష్ణ ఏం చేయాలి? ఆ 3% కూడా తినేసి, అయ్యా మాలల సంఖ్య ఎంత, మాదిగల సంఖ్య ఎంత, ఇదిగో 15%లో వాళ్ళు ఎంత తింటున్నారు, మేము ఎంత తింటున్నాము, 15% అయిపోయింది. ఆనాడు భారతదేశ వ్యాప్తంగా 30 కోట్ల మంది ప్రజల్లో మేముంది 2 కోట్లమే, ఇప్పుడు దాదాపుగా 18 కోట్లు అయ్యారు మాకు. అదే రిజర్వేషన్ అమలు చేస్తున్నారు, మాకు రిజర్వేషన్ పంచుతారా, వర్గీకరణ చేస్తారా అని పట్టుదలతో కూర్చుంటే మాదిగలకు కాదు, మాలలు కూడా మొత్తం వచ్చి మందకృష్ణ మాదిగ గారి సభలో పాల్గొని ఐక్యంగా సాధించుకోవటానికి అవకాశం ఉండేది. రాజ్య అధికారం కూడా సాధించుకునే అవకాశం ఉండేది. నిన్నగాక మొన్న సినిమాల్లో నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ 2 చోట్ల కూడా ఓడిపోయిన వాడు, దాదాపుగా ఒక 20 సంవత్సరాల అనుభవంతో 2009 నుంచి పొలిటికల్గా తిరిగినోడు, బాగా డబ్బున్నవాడు, వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళ అన్న సూపర్ స్టారు, ఈయన ఒక సూపర్ స్టార్లు, అయినా కానీ 2 నియోజకవర్గాల్లో ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ ఏకదమున మోడీ ఆశీర్వాదంతో 21 ఎమ్మెల్యేలు గెలిచారు. 21 మంది సీట్లు వస్తే 21 మంది గెలిచారు. మరి అట్లాగన్నా మోడీ సావాసం చేసినోడు అట్లాగన్నా చేసుకొని కొంతమందికి న్యాయం చేయాలి. కానీ ఏంది పిచ్చి పనులు? బూటు విసిరితే దళితుడి మీద, ఒక చీఫ్ జడ్జి మీద ఒక సనాతనవాది బూటు విసిరితే ఎక్కడ? ఢిల్లీలో సుప్రీంకోర్టులో. ఆ ఢిల్లీకి ముఖ్యమంత్రి ఎవరు? బీజేపీ. అలాంటప్పుడు అక్కడ ఉద్యమం చేయాలి. Modi party, BJP party office దగ్గర ముట్టడించాలి, అతన్ని అరెస్ట్ చేయాలి, అతన్ని జీవితకాలం విచారణ లేకుండా జైల్లో ఉంచాలి అని చెప్పేసి అని అక్కడ క్వశ్చన్ చేయటం పోగొట్టి, మాకు తాటాకు కట్టింది ఎవరో మాకు తెలీదు, మూత కట్టింది ఎవరో తెలియదు, ముంత కట్టింది ఎవరో తెలీదు, మాకు చెవుల్లో సీసం పోసిన వాళ్ళు ఎవరో తెలీదు, మమ్మల్ని చెరువులో నీళ్లు ముట్టుకొనియకుండా చేసింది ఎవరో తెలీదు, ఏమీ తెలియదు మాకు, ఒక్క మోడీయే తెలుసు, మోడీ కృతజ్ఞతలు అని చెప్పటం విడ్డూరం, అసహ్యం. మాదిగ సోదరులు కూడా కొద్దిగా ఆలోచన చేసుకోండి. మందకృష్ణ మాదిగ అన్న మాటలు మీకు సబాబేనా? స్వాతంత్రం రాకముందు మన బ్రతుకులకి ఇలాంటి దుర్ఘటనలు సనాతన ధర్మం నుంచి కాదా అవునా అనేది క్వశ్చన్ చేసుకోండి. కృష్ణాని సమర్థిస్తే మనం అందరం కూడా ఎర్రివాళ్ళం అవుతాం. సనాతన ధర్మం వల్లనే మనం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దళితుల గురించి ఏం చేద్దామని చెప్పేసి అని ఆనాడు గాంధీని అడిగితే, వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు ఏం చేద్దామంటే, వాళ్ళు కూడా మన హిందువుల్లో ఒక భాగమే అన్నాడు. హిందువుల్లో ఒక భాగం. అక్కడ హిందువుల్లో ఒక భాగం అన్నప్పుడు 100కి 90 మంది దళితులు హిందూ మతాన్ని పూజిస్తూ ఉండేవాళ్ళు. క్రమేణా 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 ఒక 30% తగ్గి 60% హిందువుల్లో ఉండారు, 30% క్రిస్టియన్లో ఉండారు, ఇంకొక 10% ఇతర మతాల్లో ఉన్నారు. ఈ 60% హిందువుల్ని ఇప్పుడు మోడీ ప్రచారం చేసే హిందూ ధర్మాన్ని కాపాడే ప్రతినిధులు హక్కున చేర్చుకుంటున్నారా? లేదు. వాళ్ళు అంటరాని వాళ్ళే.
ఈ పరిస్థితుల్లో మన సోదరుడు మందకృష్ణ మాదిగ ఇలాంటి వేల మందిని, వందల మందిని, వేల మందిని పోగేసుకొని కనపడ్డ రాష్ట్రంలో వల్ల మరి బీజేపీకి అనుకూలంగా ప్రచారం చేసేదానికోసం ప్రయత్నాలు చేయటం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మేము ఈ సంవత్సరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏప్రిల్ 14లో పుట్టినరోజున మేము ఒక శపథం చేసుకున్నాం. భారత రాజ్యాంగాన్ని రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, మహిళలని దళితులను బ్రతకనివ్వండి, మద్యం వద్దు రాజ్యాంగం ముద్దు అనే నినాదంతో గ్రామ గ్రామాన ప్రతి ఆదివారం ఒక గంట ఓదార్పుగా, సదస్సులు అంటాం దీన్ని, ఓదార్పు అనుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే. ఆ గ్రామంలో గాయపడ్డ వాళ్ళు, రాజ్యాంగం తెలియకుండా గాయపడ్డ వాళ్ళంటే ప్రభుత్వ ఆఫీసుల్లో మరి వీళ్ళ పిటిషన్లకి న్యాయం జరగక, పోలీస్ స్టేషన్లో వీళ్ళకి న్యాయం జరగక, ప్రభుత్వానికి మనం మోసపోయి దగాకోరులు అయినట్టుగా మనం ఉన్నాం. కాబట్టి ప్రశ్నించే తత్వం రావటం కోసం ముందు మద్యం ఆపాలి. మద్యం వద్దు, రాజ్యాంగం వద్దు. మద్యం మత్తులో మనం ఉంటే ప్రభుత్వ అధికారుల మీద రాజకీయ నాయకులు స్వారీ చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం, వైసీపీ, జనసేన, మరి ఇంకా టీడీపీ, అది బీజేపీ, ఇవన్నీ కూడా కలిసి మనమేనే స్వారీ చేస్తున్నాయి. మనకు దక్కాల్సిన భూములు ఎకరం 99 పైసలకి ఇస్తున్నారు వాళ్ళకి. మనకేం 60 గజాల భూమి లేదు. ప్రతి ఎలక్షన్కి పేదలకు భూములు పంచుతాం. ప్రతి ఎలక్షన్కి పేదలకు భూములు పంచటం ఏంటి? భూములు పంచుతామంటున్నారు, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి ఇవ్వటం, తర్వాత దాన్ని అమ్ముకోండి మీరు ఏం పర్వాలేదని చెప్పి కూడా వాళ్ళే ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అమ్ముకొని మళ్ళీ సారాయి ఖర్చు పెడుతున్నారు. 2024-25లో చంద్రబాబు ప్రభుత్వం మంచి మద్యం సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయల మద్యం దాపించాడంటే చూసుకో మరి మన సంపద ఎటుపోయింది? మంచి మద్యానికి పోయింది. ఆంధ్రజ్యోతి ఎండిఏ వేసింది అది, మేము చిత్రీకరించింది కాదు, లేకపోతే ఇతర పేపర్లో చూసింది కాదు, ఆంధ్రజ్యోతిలోనే చూసాం.
ఇలాంటి చర్యలన్నింటినీ కూడా మనం జ్ఞప్తికి చేసుకొని భారత రాజ్యాంగాన్ని మనం పట్టుకుంటేనే మనకి లైఫ్ ఉంటుంది. మనకి ఆ రాజ్యాంగమే మనకి లైఫ్ ఉంటుంది అనేది గట్టిగా నమ్మాలి. ఎందుకంటే ఏ గుడిలోనైనా, ఏ మసీదులోనైనా, ఏ దేవాలయంలోనైనా వాళ్ళకి అన్యాయం జరిగితే దేవుడు అక్కడ కాపాడుతున్నా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి భారత రాజ్యాంగం ప్రకారంగా అక్కడ పిటిషన్ వేస్తే అక్కడ మనకు న్యాయం జరుగుతుంది. అక్కడ నుంచి కోర్టులకు వెళ్తే కోర్టుల్లో న్యాయం జరుగుతుంది. అంటే ఇవన్నీ చట్టాలు రాసింది భారత రాజ్యాంగంలోనే కదా. దేవుడు నమ్మకం అంతే. నేను అందుకే అంటున్నాను, మీరు పోగొట్టుకోవద్దు మీ నమ్మకాన్ని. ఒక చేత్తో బైబిల్ పట్టుకో, ఒక చేత్తో రాజ్యాంగం పట్టుకో, ఒక చేత్తో ఖురాన్ పట్టుకో, ఒక చేత్తో రాజ్యాంగం పట్టుకో, ఒక చేత్తో భగవద్గీత పట్టుకో, ఒక చేత్తో రాజ్యాంగం పట్టుకో. ఇది నినాదం, ఇది అమలు జరపాలి. మీ మతాలను పోగొట్టుకోవద్దంటలా, మీ మతంతో పాటు ఇది ఉండాలి. ఎందుకంటే మీకు తెలుసు, మీ మసీదుల ముందు, మీ క్రిస్టియన్ గుళ్ళ ముందు, మీ హిందూ గుళ్ళ ముందు వందల కొన్ని సంవత్సరాలు బట్టి అడుక్కునే వాళ్ళు అడుక్కుంటూనే ఉండారు ఇప్పుడు కూడా ఈ మూడు గుళ్ళ దగ్గర. ఇంకా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఆ నమ్ముకున్న దేవుడి దగ్గరికి పోయి దండం పెట్టుకొని వస్తున్నారు. కానీ దేవుడు కరుణించట్లా. ఎవరిని కరుణిస్తున్నాడు దేవుడు? పాపుల్ని. పాపుల్ని అంటే నేరాలు చేసేవాళ్ళని, అంటే రాజకీయ నాయకుల్ని, అక్రమాలుగా చేసుకున్న ప్రభుత్వ అధికారుల్ని, అక్రమాలు చేసే వ్యాపారస్తుల్ని, నేరస్తుల్ని, దొంగల్ని, వీళ్ళని కాపాడుతున్నాడు. మరి వాళ్ళకి శిక్షలు పడతలేదు కదా. మన పార్లమెంటులోనే మూడొంతుల మంది లైఫ్ పడే శిక్షలు పడే వాళ్ళు ఉన్నారు. అక్కడ దాకెందుకు, జగన్, వైఎస్ జగన్ 10 ఏళ్ల బట్టి బెయిల్ మీద ఉన్నాడు, కోర్టు మెట్లు ఎక్కల. చంద్రబాబు ఎన్నో సంవత్సరాలు బట్టి జైలు మొక్కం చూడనోడిని జగను పుణ్యాన, జగన్కి మోడీ పుణ్యాన చంద్రబాబును కూడా జైలుకు పంపటం మనం చూసాం. లేకపోతే అంత తేలిక అయ్యేది కాదు. జగన్ ఒక్కడోళ్ళు అయితే కాదు, మోడీ గారు సహకరించి కానీ వేసేయమంటే వేయగలిగాడు. లేకపోతే చంద్రబాబు కింగ్ మేకర్ లాగానే ఉండేవాడు. ఇప్పుడు ఆ కేసులు ఎప్పుడు బెయిల్ రద్దు అవుతాయో అనే భయంతో మోడీకి వంగి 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 సలాం కొడుతూ ఇప్పుడు సనాతనమే గొప్పది అని చెప్పి కూడా ప్రకటనలు ఇస్తున్నాడు. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మహిళలని దళితులను బ్రతకనివ్వాలి, మద్యం వద్దు, రాజ్యాంగం వద్దు, ఈ నినాదంతో ముందుకు పోవాలి. మద్యం మానుకుంటేనే సమాజం బాగుంటుంది, ప్రభుత్వ అధికారులకి రక్షణ ఉంటుంది. మరి ప్రభుత్వ శాఖల్లో మనకి విధి విధానాల గురించి ప్రశ్నించే తత్వం వస్తే నేరాలు పూర్తిగా సమూలంగా ఆగిపోతాయి. ఈ ఉద్యమం 2029 వరకు కొనసాగుతూనే ఉంటుంది. హిందూ మతోన్మాద ప్రధాని నరేంద్ర మోడీ పాలన అంతం. జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘ ఏపీ పాలిటిక్స్ కూటమి చైర్మన్ పిల్లి బాబురావు పంతం. జై భీమ్.